జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం కొత్తపేట గ్రామంలో ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్ర ప్రారంభోత్సవంలో ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ పాల్గొన్నారు. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో గ్రామంలోని Satavahana ginning and pressing mill ఏర్పాటు చేసిన పత్తి కొనుగోలు కేంద్రాన్ని రిబ్బన్ కట్ చేసి విప్ ప్రారంభించారు. అమ్మకానికి వచ్చే రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని నిర్వాహకులను సూచించారు. 10 ఏళ్ల పాటు అధికారంలో ఉన్నప్పుడు బిఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఇతర పార్టీల మనుగడ లేకుండా చేయడం కోసం అనేక కుట్రలు చేసిందని ఆరోపించారు. బిఆర్ఎస్ నుండి గెలిచి కాంగ్రెస్లో చేరిన ముగ్గురు ఎమ్మెల్యేల విషయంలో హైకోర్టు డివిజన్ బెంచ్ ఇచ్చిన తీర్పుతో బిఆర్ఎస్ నాయకులకు కనువింపు కలగాలన్నారు.
గౌరవ హైకోర్టు ఇచ్చినటువంటి నిర్ణయాన్ని ఏదైతే విస్తృతమైనటువంటి అధికారం ఉన్నటువంటి గౌరవ స్పీకర్ గారు శాసనసభ్యులకు సంబంధించిన వేటు విషయం లోపల జరిగిన పొరపాట్లు ఏమన్నట్టయితే, పార్టీ మార్పిడికి సంబంధించిన అంశం ఏమన్నట్టయితే పూర్తిగా పరిశీలించి సాధ్యమైనంత తొందరగా నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి గౌరవ హైకోర్టు స్పీకర్ గారిని చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి భాగస్వాముల గౌరవ స్పీకర్ గారు రాజ్యానికి లోబడి నిర్ణయాలు జరుగుతాయనే విషయాన్ని పూర్తి నమ్మకంతో శాసనసభ్యులు గారిని మనవి చేసుకుంటూ, మేము నిజంగా మొన్నటి వరకు అధికారంలో ఉన్నటువంటి నాయకులు 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వంలో పరిపాలించి వేరే రాజకీయ పార్టీ రాష్ట్రంలో అధికార ప్రభుత్వం ప్రజల్లో ఉండొద్దని, వేరే పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు ప్రజల్లో తిరగద్దని చెప్పి ఎన్నో విధాల ఇబ్బంది పెట్టే కార్యక్రమంలో భాగంగా గత కొన్ని రోజుల నుంచి మేము కోర్టుకు వెళ్ళాం, ఈ నిర్ణయాలు జరుగుతాయి, ఆ నిర్ణయాలు జరుగుతాయని మాట్లాడినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలకు, ఆ పార్టీ నాయకత్వానికి గౌరవ కోర్టు ఇచ్చినటువంటి తీర్పు కనువిప్పు అవుతుంది అనే విషయాన్ని కూడా మనవి చేస్తుంది. ఎందుకంటే హైకోర్టులో ఉన్న అంశాన్ని అంతకంటే ఎక్కువ మాట్లాడితే ఒక శాసనసభ్యుడిగా, అది బాధ్యత గల శాసనసభ్యుడిగా కోర్టు యొక్క నిర్ణయాన్ని స్వాగతిస్తున్న విషయాన్ని కూడా మరొకసారి మనం చేస్తున్నాం. నేనేదన్నా ఒక పెద్ద మనిషిగా నేను ప్రభుత్వ నిబంధనలు, ప్రభుత్వం యొక్క చట్టాన్ని గౌరవించే విధంగా నేను ఏమైనా మిగిలితే నేను మాట్లాడితే వాళ్ళని ఒప్పుకుంటాను. 10 సంవత్సరాలు ఇష్టానుసారంగా రాజ్యాంగం మీద గౌరవం లేదు, వ్యవస్థ మీద గౌరవం లేదు, శాసనసభ మీద గౌరవం లేదు. ఇష్టానుసారంగా రాజ్యం వెళ్ళినటువంటి నాయకులు ఇలా వాళ్ళు ఏది పడితే అదే మాట్లాడితే ప్రజలు వాళ్ళు ఎవరు కూడా వాళ్ళు విశ్వసిస్తలేరు. విశ్వసించకుండా వాళ్ళు అంటే వాళ్ళు ఏమంటే ఒక విధంగా విపరీతమైనటువంటి ఉద్రేకానికి గురైపోయి, తీవ్రమైన ఒత్తిడికి గురైపోయి ఏదో విధంగా గౌరవ ముఖ్యమంత్రి మీద, ప్రభుత్వం మీద ఎదురుదాడి చేస్తే ఆ ఎదురుదాడిని విధంగా ముందు పోతాను తప్ప వాళ్ళు ఈ 9 నెలల 10 నెలల లోపల ఒక బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా బాధ్యత గల ప్రజల పక్షాన్ని ఏదైనా విషయం మాట్లాడినా వ్యక్తిగత అంశం తప్ప వేరే విషయం ఇప్పటివరకు మాట్లాడిన విషయం ఈ సందర్భంగా వారికి గుర్తు చేస్తాను.